హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. ఈరోజు మనము ఇన్స్టాంట్ దోశ పిండి ఏ విధంగా చేసుకోవాలో మనం చూద్దామండి. అందుకోసం అని చెప్పేసానని నేను 5 రకాల పిండ్లు తీసుకున్నాను. రాగపిండి, బియ్యపిండి, గోధుమ పిండి, అలాగే రవ్వ వచ్చేసి చిన్న రవ్వ తీసుకున్నాను. అలాగే బ్రౌన్ రైస్ పిండి కూడా తీసుకున్నాను. ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నాను. రవ్వని మనము కొంచెం మిక్సీ జారులో వేసుకొని కొంచెం ఆడించుకోవాలండి. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగుని కూడా యాడ్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని మనము ఏ విధంగా కలుపుకోవాలో చూద్దామండి. మనము అన్ని రకాల పిండ్లు వేస్తున్నాం కాబట్టి హెల్త్ బాగుంటుంది. ప్లస్ మనము ముందే రోజే ఏం దోసపిండి రెడీ చేసుకోలేదు కాబట్టి మనం ఇన్స్టెంట్గా మనము ఇలా దోసపిండిని రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకొని దాని తర్వాత మనం 15 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత మనం ఇది కొంచెం వాటరీగా వేసుకున్నట్లయితే కొంచెం బాగుంటుందన్నమాట. పెనం పైన ఫస్ట్ ఆయిల్ రాసుకున్న తర్వాత వేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. మనం ఆయిల్ రాసిన తర్వాత మనం నార్మల్గా ఇట్లా కొంచెం జారుగానే కలుపుకొని దోశ పిండిని వేసుకున్నట్లయితే మనకి క్రిస్పీగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. రెండు సైడ్లు కూడా మనం కాల్చుకొని మనం మీ సర్వ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనము ముందు రోజే దోసపిండి రెడీ చేసుకోలేదు కాబట్టి అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి ఒక 15 మినిట్స్ వరకు మనము ఆ పిండిని నానించిన తర్వాత మనం చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి.
ఇది నువ్వేసే చాలులే.
మనకు దాని కాంబినేషన్గా పల్లీల చట్నీ, లేదు అంటే వంకాయ బజ్జీ ఏదైనా పర్లేదు, చిట్లం పొడి ఉంటే చిట్లం పొడి, దేంతో అయినా మనం కాంబినేషన్గా తీసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో చెప్పండి. Thank you.